మామ, అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో ఓ పాన్ ఇండియా సినిమా రూపొందుతున్న విషయం అందరికీ తెలిసిందే మామ. aa22గా ఇది ప్రచారంలో ఉంది. తాజాగా ఈ సినిమా గురించి అట్లీ ఓ కార్యక్రమంలో మాట్లాడారు. ప్రేక్షకులు ఆశ్చర్యపోయే ప్రపంచాన్ని సృష్టిస్తున్నట్లయితే తెలిపారు మామ. తాజాగా బెంగళూరులో జరిగిన పికిల్ బాల్ టోర్నమెంట్ కు అట్లీ అతిథిగా అయితే హాజరయ్యారు మామ. ఇందులో aa22 గురించి మాట్లాడారు. ఏదైనా ఒక ఆలోచనతోనే ప్రారంభమవుతుంది. ఈ సినిమాతో ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఆడియన్స్ ఆశ్చర్యపోయేలా కొత్త ప్రపంచాన్ని సృష్టించనున్నాం. దేవుడు మా ప్రయాణంలో ప్రతి అడుగులోనూ తోడున్నాడు. ఆయన దయ వల్ల అంతా మేము అనుకున్నట్లు జరుగుతుందని ఆశిస్తున్నా. ఇంత భారీ ప్రాజెక్ట్ ను రూపొందించడం రిస్క్ అనుకోవడం లేదు. నేను దీన్ని ఎంజాయ్ చేస్తున్నా. మరికొన్ని నెలల్లో మీరు దీన్ని ఆస్వాదిస్తారు అని అట్లీ అయితే తెలిపారు మావా. ఇక తాజాగా వచ్చిన కాంతారా చాప్టర్ 1 పై అట్లీ ప్రశంసలు అయితే కురిపించారు మావా. అదో అద్భుతం అన్నారు. కాంతారా 1 ను నేను మొదటి రోజునైతే చూశాను. విదేశాల్లో ఉండడంతో థియేటర్ కు వెళ్లడం కోసం దాదాపు 2.5 గంటలు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. సినిమా చూడగానే రిషబ్ కు ఫోన్ చేసి అభినందించా. నేను చాలా గౌరవించే వ్యక్తుల్లో రిషబ్ ఒకరు. నాకు మంచి స్నేహితుడు. ఎలాంటి సినిమాను రూపొందించడం ఎంత కష్టమో ఒక దర్శకుడుగా నాకు తెలుసు. రిషబ్ ఎంతో మందికి స్ఫూర్తి. ఆయన ఈ సినిమాతో మరో జాతీయ అవార్డు గెలుచుకోవాలని ఆశిస్తున్నానని అట్లీ అయితే తెలిపారు మావా. మావా, అల్లు అర్జున్ అట్లీ కాంబోలో వస్తున్న aa22 movie కోసం ఏఏ ఫ్యాన్స్ ఎంతమంది ఈగలుగా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి మావా. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మావా. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మావా. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.